నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము షష్టితమః సర్గః 60వ సర్గ. లంకను జయించి సీతను మనమే తీసుకొని రావలెనని అంగదుడు ఉత్సాహముతో పలుకుట, అట్లు చేయుట యుక్తము కాదని జాంబవంతుడు చెప్పుట. తస్య తద్వచనం శ్రుత్వా వాలిసూనురభాషత అయుక్తం తు వినా దేవీం దృష్టవద్భిశ్చ వానరాః సమీపం గంతుమస్మాభీ రాఘవస్య మహాత్మనః. హనుమంతుని మాటలు విని అంగదుడు ఇట్లు పలికెను: వానరులారా, దేవిని చూచిన పిమ్మట కూడా మనము ఆమెను మనతో తీసుకొని పోకుండా మహాత్ముడైన రాముని వద్దకు వెళ్ళుట యుక్తము కాదు. దృష్టా దేవీ నచానీతా ఇతి తత్ర నివేదనం అయుక్తమివ పశ్యామి భవద్భిః ఖ్యాత విక్రమైః. దేవిని చూచినాము కాని ఆమెను తీసుకొని రాలేదు అని ప్రసిద్ధమైన పరాక్రమము గల మీరు అక్కడికి వెళ్ళి చెప్పుట అయుక్తమని నా అభిప్రాయము. నహి వః ప్లవనే కశ్చిన్నాపి కశ్చిత్ పరాక్రమే తుల్యః సామరదైత్యేషు లోకేషు హరిసత్తమాః. ఓ వానర శ్రేష్ఠులారా, దేవతలతోనూ దైత్యులతోనూ కూడిన లోకములలో ఎగురుటయందు కాని పరాక్రమమునందు కాని మనతో సమానుడు ఎవ్వడూ లేడు కదా. తేష్వేవం హతవీరేషు రాక్షసేషు హనుమతా కిమన్యదత్ర కర్తవ్యం గృహీత్వా యామ జానకీం. రాక్షసులలోని వీరులనందరినీ హనుమంతుడు ఈ విధముగా చంపివేసినాడు కదా, ఇంక మనము చేయవలసిన మరొక పని ఏమున్నది? జానకిని తీసుకొనియే వెళ్ళదము. తమేవం కృత సంకల్పం జాంబవాన్ హరిసత్తమః ఉవాచ పరమ ప్రీతో వాక్యమర్థవదర్థవిత్. ఏ కార్యము ఎట్లు చేయవలెనో తెలిసినవాడు వానరశ్రేష్ఠుడు అయిన జాంబవంతుడు చాలా సంతోషించిన వాడై ఈ విధముగా సంకల్పము చేసిన ఆ అంగదునితో ఉత్తమమైన అర్థము కల వాక్యమును పలికెను. నతావదేషామతిరక్షమానో యథా భవాన్ పశ్యతి రాజపుత్ర యథా తు రామస్య మతిర్నివిష్టా తథా భవాన్ పశ్యతు కార్యసిద్ధిం. ఓ రాజకుమారా, నీవు చేసిన ఆలోచన మనకు తగనిది కాదు, యుక్తమైనదే. కాని రాముని ఆలోచన ఎట్లు ఉండునో ఆ విధముగా నీవు కార్యసిద్ధి కలుగునట్లు ఆలోచించుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.